జగదీప్ ధన్ఖడ్ గారు అనూహ్య రాజీనామాతో ఉపరాష్ట్రపతి పదవికి ఖాళీ ఏర్పడింది. దాంతో ఇప్పుడు గత నెల రోజుల నుంచి ఇటు బీజేపీ అటు కాంగ్రెస్ కూడా ఇక్కడ సరైనటువంటి వ్యక్తులు నిలపడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. ముఖ్యంగా ఎన్డీఏకి పూర్తి మద్దతు ఉంది కాబట్టి ఎవరిని ఉపరాష్ట్రపతి పదవికి నియమిస్తుందా అని ఎదురు చూశారు. చివరికి మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నటువంటి తమిళనాడు వ్యక్తి రాధాకృష్ణన్ గారిని అయితే ఎంపిక చేశారు. ఇప్పుడు ఏకగ్రీవం కోసం అయితే ఎన్డీఏ ప్రయత్నాలు చేస్తుంది. అందుకని ఇప్పుడు మిగతా పార్టీలు ఏవైతే ఉన్నాయో ఇండి కూటమిలో లేనటువంటి పార్టీలన్నీ, వైసీపీ లాంటి పార్టీలన్నింటినీ కూడా ఇప్పుడు బీజేపీ అయితే ఎన్డీఏ అయితే వాళ్ళకి ఫోన్ చేసి మద్దతు ఇవ్వమని కోరుతుంది. జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడైతే రాజ్నాథ్ సింగ్ గారు అయితే ఫోన్ చేశారు. ఎందుకంటే ఆయనకి 4 లోక్సభ స్థానాలు ఉన్నాయి, 7 రాజ్యసభ స్థానాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఆయన మద్దతు కోసం అయితే ఫోన్ చేశారు. నిజానికి జగన్మోహన్ రెడ్డికి కూడా మరొక ఆప్షన్ లేదు. ఎందుకంటే కాంగ్రెస్కి ఓటేసే ప్రసక్తి లేదు, కాంగ్రెస్కి సపోర్ట్ చేసే ప్రసక్తి లేదు, వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డిని అడగరు. అలాగే ఇటువైపు బీజేపీకి తప్ప మరొక వైపు ఓటేయడానికి జగన్మోహన్ రెడ్డికి ఆప్షన్ లేదు. ఏ విధంగా చూసినా సరే చాలా వరకు కేసుల్లో కూడా కూరుకుపోయి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు అధికార పక్షానికి తప్ప ప్రతిపక్షం వైపు వెళ్ళడానికి కూడా జగన్మోహన్ రెడ్డికి ఆప్షన్ లేకపోవడం వల్ల ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అయితే మీకే సపోర్ట్ చేస్తానని చెప్పడం జరిగింది. ఎవరికి? ఎన్డీఏకి.